ఈరోజు తెలుగుదేశం పార్టీని, chandrababu గారిని ఎందుకు గెలిపించుకోవాలన్న దయచేసి ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తెలుగువారి ఆత్మగౌరవ పోరాటం అని ఢిల్లీ కేంద్రంతో ఏ రకంగా అయితే పోరాటం చేశారో, తెలుగు జాతి ఉన్నతిని ప్రపంచ దేశాలకి ఏ రకంగా చాటి చెప్పారో, అదేవిధంగా ఈ రోజున ఆంధ్రుల తాలూకా ఆత్మాభిమాన పోరాటం కేంద్రంతో జరగబోతా ఉంది. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పోరాటానికి chandrababu naidu గారి నాయకత్వం వహించి కేంద్రంతో పోరాడేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. మన రాష్ట్రం విభజన తరువాత సర్వనాశనం అయితే విభజన హామీలు అమలుపరచకుండా మన ప్రధాని మోడీ గారు ఒక నియంత నియంతృత్వంతో, ఒక కక్ష సాధింపు ధోరణితో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలనేటువంటి కంకణం కట్టుకున్నా ఉన్నారు. ప్రజా వ్యతిరేకగా, ఆంధ్రుల వ్యతిరేకగా ఆయన మీద నిరంతరం పోరాటం చేసేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఒక నారా chandrababu naidu గారు మాత్రమే పోరాటం చేస్తా ఉన్నారు. అందు గురించి వారికి ఓటు వేయాల్సిన అవసరం ఉంది. అందు గురించి వారిని రెండో పర్యాయం ముఖ్యమంత్రిగా చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఈ గిరిజన ప్రాంతానికి ఎంతో మేలు చేసి, ఉత్తరాంధ్రకు ఎంతో మేలు చేసి, ఈ ప్రాంతం అభివృద్ధి గురించి దృష్టి పెట్టి నిరంతరం వారు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచాలనేటువంటి ఆలోచనతో వారిని గత నెలలో కలిసినప్పుడు ఈ ఉత్తరాంధ్ర అభివృద్ధి ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులు డెబ్బై శాతం గిరిజనులు ఉత్తరాంధ్రలోనే ఉన్నారు కాబట్టి వారు జీవిత ప్రమాణాలు మెరుగుపరిచే కార్యక్రమాలు మీరే చేయగలుగుతారు అన్నప్పుడు వారు ఒక్కటే చెప్పారు, అటు గుంటూరు, కృష్ణా జిల్లాలు ఈర్ష్యపడే విధంగా నేను ఉత్తరాంధ్రను అభివృద్ధి పరుస్తానని ఆయన మాట ఇచ్చున్నారు. అందు గురించి chandrababu naidu గారిని గెలిపించుకోవాలి. ఈరోజు సర్వేశ్వరరావు గారు కానీ, అదేవిధంగా సివేరు సోమ కానీ, వీళ్ళంతా కూడా ఎంతో చిన్నప్పుడు వారు చదువులు పూర్తి చేసుకొని వచ్చినప్పుడు వారిని జడ్పీటీసీగా సోమాని తీసుకొస్తే అప్పుడు సోమ పోటీ చేయడానికి ఇష్టపడలేదు. మేము బలవంతంగా తీసుకొచ్చి సోమాని జడ్పీటీసీగా పెట్టాం. ఆ రోజు మంచి మెజార్టీతో గెలుపొందారు. ఇక్కడ వంజమ్మ కాంతమ్మ గారిని చైర్మన్గా చేశాం. సర్వేశ్వరరావు కూడా చదువు పూర్తయి వచ్చినప్పుడు ఆయన మంచి యువకుడు, ఈ ప్రాంతానికి ఉపయోగపడతాడు, ఈ ప్రాంతానికి, గిరిజన ప్రాంతానికి మంచి నాయకత్వం కావాలని ఆయన ఎమ్మెల్సీ చేశాం. తర్వాత ఎమ్మెల్యే చేశాం. ఎమ్మెల్యే చేశాక అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడుతున్నాయనేటువంటి ఆలోచనతో chandrababu naidu గారిని కలిసి ముఖ్యమంత్రి గారిని ఈ ప్రాంతం అభివృద్ధి గురించి మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని బాక్సైట్ మైనింగ్ జరగకుండా ఉండే విధంగా కార్యక్రమాలు చేయాలన్నప్పుడు ముఖ్యమంత్రి గారు ఆ మాట ఇచ్చి చేసిన వల్లే అప్పుడు వారు రోజు టీడీపీలో జాయిన్ అయ్యేటువంటి కార్యక్రమం ఆ రోజు తీసుకున్నారు. బాబ్జీ గారు కానీ, సర్వేశ్వరరావు గారు కానీ ఆయన సర్వేశ్వరరావు మొదటి నుంచి కూడా బాక్సైట్ వ్యతిరేకమైనటువంటి వ్యక్తి. ఆ నిబంధనతోనే వెళ్ళారు. ముఖ్యమంత్రి గారి ఆలోచనలు కూడా బాక్సైట్ చేయడానికి వీల్లేదు, గిరిజనులకు వ్యతిరేకమైనటువంటి ఏ కార్యక్రమం కూడా చేయడానికి వీల్లేదని వారు స్పష్టంగా చేశారు. అప్పుడు మన కేంద్రంలో మంత్రిగా ఉన్నప్పుడు కిషోర్ చంద్రదేవ్ గారు అయితే కేంద్రంలో రాజ్యాంగ సవరణ చేసి ఈ అటవీ హక్కులు గిరిజనులు సొంతం చేయాలనేటువంటి ఆలోచనతోనే ఈ రాష్ట్రంలో పదిహేను లక్షల ఎకరాలు గిరిజనులకు సొంతం చేయాలనే ఆలోచనతో చేసినప్పుడు ఈ జిల్లాలో కూడా సుమారు లక్షా యాభై వేల ఎకరాలు గిరిజనులకు పట్టాలు ఇచ్చే కార్యక్రమం జరిగింది. దురదృష్టవశాత్తు ఆ కార్యక్రమం తర్వాత ఆగిపోతే ఈరోజు మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఆ కార్యక్రమం చేస్తామని వారు ముందుకు వచ్చేటువంటి విధంగా మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. దురదృష్టవశాత్తు గిరిజనులో ఉన్నటువంటి నాయకత్వం మధ్యలో యువతరంలో ఉన్నప్పుడే చనిపోతా ఉన్నారు. ఇక్కడే మన గతంలో తెలుసు మీ అందరికీ, హుకుంపేటలో మన జిల్లా పరిషత్ ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి వ్యక్తిని తెలుసు, సిమిడి రవిశంకర్ని ఏ రకంగా హతమార్చారు. అదేవిధంగా మన సోదరి మణికుమార్ గారి భర్తగా చేశారు, వెంకటరాజు గారిని ఏ రకంగా చేశారు. అదేవిధంగా చింతపల్లిలో మీకు సోమలింగాన్ని ఆ రకంగా హతమార్చారు. మంచి అమాయకమైనటువంటి మంచి నాయకత్వం బలైపోతా ఉంది. ఈరోజు గిరిజనులందరూ కూడా కోరుకునేది ఒకటే, పైనుంచి వచ్చినటువంటి శక్తులు ఈ గిరిజనులు విభేదాలు పెట్టి మనల్ని విభజించి పరిపాలించాలనే ఆలోచనతో ఉన్నారు. భగత అని, కొండదొర అని, వాల్మీకి అని దయచేసి అటువంటివి ఏం పెట్టుకోవద్దు మనసులో. మనం అందరం కూడా ఒకటే, గిరిజనులంతా కూడా ఒకటే, ఈ గిరిపుత్రులు మనంతా కూడా మనమంతా ఒకటే పెట్టుకొని ఈరోజు శ్రవణ్ కుమార్ గారిని, అదేవిధంగా మన కిషోర్ చంద్రదేవ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. గతంలో శ్రవణ్ కుమార్ గారు, సర్వేశ్వర గారు అయితే రాష్ట్రంలో రెండవ అత్యధిక మెజార్టీతో సుమారు నలభై ఎనిమిది వేల ఓట్ల మెజార్టీతో గెలిపించి ఇచ్చినటువంటి నియోజకవర్గ ప్రజలు మీరు. ఈ రోజు అదే స్థానంలో అంతకంటే ఎక్కువ మెజార్టీతో మన శ్రవణ్ కుమార్ని గెలిపించి మళ్ళీ మంత్రివర్యులుగా తీసుకొచ్చి ఈ సేవలు ఈ ప్రాంతానికి వచ్చే విధంగా సహకరించాల్సిందిగా మరొకసారి మీ అందరం కూడా కోరుతా ఉన్నా. దాంతోపాటు ఈ రోజున లోకేష్ గారు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని చాలా పర్యాయాలు వచ్చి ఈ రెండు కుటుంబాలు కష్టంలో ఉన్నప్పుడు మీరంతా కూడా మా సొంత కుటుంబం అని చెప్పి ఈ రెండు కుటుంబాలను ఆదుకొని గిరిజనులందరికీ కూడా ఒక అండదండగా ఉండి మంత్రి పదవి కూడా ఇచ్చి మంచి ఉన్నతమైనటువంటి చదువుకున్నటువంటి వ్యక్తి, మొదటిసారిగా శ్రవణ్ కుమార్ ఐఐటి మద్రాసులో ఢిల్లీలో చదువుకున్న వ్యక్తి, అటువంటి వ్యక్తిని ఈ రోజున మంత్రి పదవి ఇచ్చి గిరిజనులకి గౌరవప్రదమైనటువంటి స్థానం ఉందనేసి ఈ పార్టీలో నిరూపించినటువంటి వ్యక్తులు నారా chandrababu naidu గారు. అందువల్ల తప్పనిసరిగా మంచి మెజార్టీతో గెలిపించాలి. నేను లోకేష్ గారిని ఒకటే కోరుకుంటా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉద్యోగస్తులకు ఏదైతే ప్రతికూల వాతావరణ భృతి గతంలో ఇచ్చారో ఆ భృతి ఇప్పుడు ఇవ్వటం లేదు కాబట్టి దయచేసి ఇక్కడ నివాసం ఉండాలంటే ఉద్యోగస్తులకి అటువంటి భృతి కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా అయితే వారు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉద్యోగం చేయడానికి ఇష్టపడతారు. లేదంటే అందరూ కూడా మైదాన ప్రాంతంలోనే ఉండాలనుకుంటున్నారు. దాంతోపాటు వైద్య ఆరోగ్య శాఖ ఇచ్చారు శ్రవణ్ కుమార్ గారికి, అందులో డాక్టర్ పోస్టులు అన్నీ కూడా భర్తీ చేసే విధంగా మీరు ఈసరికి ఆదేశాలు ఇచ్చున్నారు. చాలా సంతోషించదగిన విషయం. ఈ గిరిజన ప్రాంతంలో మనకి ఒక వైద్య కళాశాల కూడా ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం దయచేసి తీసుకోవాల్సిందిగా, ఎందుకంటే ఇక్కడ చిన్న చిన్న మలేరియాతోనూ డిసెంట్రీతోనూ వేలాది మంది ప్రతి ఏడాది చనిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందువల్ల ఇక్కడే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉన్నప్పుడు చాలా కొన్ని వేల జీవితాలు మనం కాపాడేటువంటి అవకాశం వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఇది పరిశీలనలో ఉంది, ప్రభుత్వ పరిశీలనలో తప్పనిసరిగా ఈ కార్యక్రమం చేస్తారనేసి కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మళ్ళీ పాడేరు కానీ అరకు కానీ అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ గిరిజన ప్రాంతం అంతా కూడా తెలుగుదేశం పక్షాన నారా chandrababu naidu గారి నాయకత్వంలో ఉన్నదనేసి నిరూపించే కార్యక్రమం చేయాల్సిందిగా మీ అందరిని కూడా కోరుకుంటూ మీ రెండు ఓట్లు తెలుగుదేశం పార్టీ గుర్తైనటువంటి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నా.